అందరికీ నమస్కారం. నా వీడియోస్ ఇంత ఆదరిస్తున్నందుకు పేరు పేరున ధన్యవాదాలు. నిన్ననే ఒక వీడియో పదకొండు వేల వ్యూస్ వచ్చినవి, ఇంకా పెరుగుతూనే ఉన్నవి. అందువల్ల అందరికీ పేరు పేరున ధన్యవాదములు. ఈరోజు ఒక విషయం చెప్పదలుచుకున్నా, మా మన subscriber దేవరకొండలో ఫామ్ ఓపెన్ చేయడం జరిగింది. ఇరవై ఐదు నుంచి ముప్పై పిల్లలతోటి. నేను నా నా సబ్స్క్రైబ్ చేసుకున్నాక నాతో రెండు మూడు సార్లు మాట్లాడిండు, అన్న ఇట పెడుతున్నా ఇట చేస్తున్నా అంటే మంచిది, తక్కువ దొంటి చేయన్న, తక్కువనే తెచ్చుకుని నిన్న తెచ్చిండు పిల్లలు మంచిగా ఉన్నవి. ఫోర్ టు ఫైవ్ మంత్స్ పిల్లలు తీసుకొచ్చుకుండు, మంచిగా ఉన్నవి. రాత్రి ఉదయం మార్నింగ్ ఫోన్ చేసిండు. ఫోన్ చేసి ఏమేమి వేయాలని అంటే చెప్పేసిన. అతనికి మన అందరి తరపున అతను మంచిగా సక్సెస్ అయ్యి నలుగురికి ఉపయోగపడాలని కోరుకుంటూ, మనందరి ఆశీర్వాదాలు అతనికి ఉండాలని కోరుకుంటూ అందరు ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాను. నా సబ్స్క్రైబర్లు ఇలాగే ఇంకా ఒక పది పదిహేను మంది ఇలా ఫామ్లోకి వచ్చి సక్సెస్ అయితే నేను చాలా చాలా హ్యాపీగా ఉంటా. కావున అందరూ తక్కువ తక్కువ మోతాదును స్టార్ట్ చేయండి, ఎక్కువ లాభాలు తెచ్చుకోండి, నిమ్మలంగా సక్సెస్ కాండి. మంచి సక్సెస్ అయితే నా పేరు కూడా నిలబెట్టినట్టు ఉంటుంది, నేను కూడా నా వల్ల నలుగురు బాగుపడినట్టు ఉంటుంది. అందుకని ఈ వీడియో చేస్తున్నా. ఇప్పుడు అతనికి అందరూ ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాను. Please subscribe.